హలో అండి, అందరూ దీపావళి బాగా జరుపుకున్నారా? నా దగ్గర టేప్స్ ఉంటే అవి ఖాళీ అయిపోయి ఈ రింగ్స్ మిగిలిపోయాయి. వీటిని పడేయకుండా మంచిగా రీయూజ్ చేసుకున్నాను, అందరికీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు క్యాండిల్ వెలిగించుకొని ఒక సేఫ్టీ పిన్ని బాగా వేడి చేసి తీసుకున్న రింగ్స్ కి ఇలా మిడిల్లో హోల్ పెట్టేసుకోవాలి. హోల్ బయట నుంచి లోపల వరకు పడే విధంగా పెట్టేసుకోవాలి. సేమ్ ఇలానే ఇంకొక దానికి కూడా పెట్టుకొని ఇక్కడ రెండు లైన్లు ఉలన్ థ్రెడ్ తీసుకున్నాను. దీన్ని ముందుగా ఇలా లాక్ చేసుకోవాలి. మీరు చేసుకోవాలనుకుంటే కలర్ మీ ఆప్షన్, ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఉలన్ థ్రెడ్ లాక్ చేసేసుకున్న తర్వాత మనం బ్యాంగిల్ కి థ్రెడ్ ఏ విధంగా చుట్టుకుంటామో అదే విధంగా కంప్లీట్ గా ఈ రింగ్ కూడా చుట్టేసుకున్నాను. చివర్లో ఈ విధంగా కొంచెం గమ్ అప్లై చేసుకొని అంటించేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ కట్ చేసుకోవడమే. ఇంకొక దాన్ని కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు నీడిల్లోకి ఒక 4 నుంచి 5 పొరలు థ్రెడ్ ఎక్కించేసుకొని ఇలా ఒక చిన్న పూసనైతే ఫస్ట్ ఎక్కించేసాను. తర్వాత ఇలా ఒక పెద్ద పూసనైతే ఎక్కించాను. తర్వాత ఉలన్ చుట్టుకున్న రింగ్ తీసుకొని దీనికి పెట్టుకున్న హోల్ నుంచి ఇలా నీడిల్ని బయటికి లాగేసుకోవాలి. ఈ విధంగా అయితే వస్తుందన్నమాట చూడడానికి. ఇప్పుడు నా దగ్గర ఇంకొన్ని పూసలు అవి ఉంటే ఎక్కించేసుకున్నాను. కంప్లీట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఏదైనా మీకు నచ్చిన శారీని తీసుకొని ఇలా శారీ పళ్ళు అంటారు కదా, దాని చివరనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని కుట్టేసుకుంటున్నాను. ఎక్కువ ఉంటే ఇంకా చేసుకొని కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటూ కంప్లీట్గా కుట్టేసుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. నేను ఇక్కడ రెండే తీసుకున్నాను కాబట్టి ఈ చివరన ఒకటి ఇంకా ఆ చివరన ఒకటి వేసేసుకొని కుట్టుకుంటున్నాను. కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట చూడడానికి. రెండు కార్నర్స్ లో కుట్టుకుంటే కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. బయట వేలు పెట్టి వేయించుకోవడం కన్నా ఇలా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చేసేసుకోవచ్చు. ఫైనల్లీ మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ఈ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.